ఇగో మా దోస్తు మొగడట రోజు దాన్ని తాగచ్చి గుద్దుతాడట. అయితే ఇక నా దగ్గరికి వచ్చింది. వచ్చి ఏమనబట్టే, ఆవే ఎట్లే ఇయ్యన్నే, ఊకే తాగచ్చుకుంటా నన్ను గుద్దుతుండే, ఈ పంత పేయంత ఆశపోతుంది, అట్లా కొడుతుండు, ఎడికన్నా పోయి చూపించుకద్దామే మరి నా మొగడికి అని అనబట్టే. ఇక అట్లా అనంగా నేనేమన్నా, ఎన్ని చూపించుకొచ్చినా ఉత్తదే. సప్పుందాక పోరి, నువ్వేం చెయ్యు, ఇగో రాత్రికి రెండు బీర్ సీసాలు తీసుకొచ్చుకో, మంచిగా తాగు, తాగినాకడ కట్టె పట్టుకొని నీ మొగడు రాగానే ఇరగమరగ జోపే అని అన్న. అనగానే సరేనే అన్నది. రెండు బీర్ సీసాలు తెచ్చుకుందట. తెచ్చుకుందట, కట్టె రెడీ పెట్టుకున్నదట. ఇక మొగడు రాగానే లేస్తే అటు జోలుగుడేనట, ఇటు జోలుగుడేనట. కొట్టే అని నేను చెప్తే అది అటు ఇటు జోలుగుడు చేసిందట. బిత్తిరి మొకంది. ఇంకా రెండు బీర్ సీసాలు తాగితే ఆపరాదా?
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అటు ఇటు అటు ఇటు మంచి ఇంట్లో జోలిగిందట. ఆ రెండు బీర్ సీసాలు తాగినందుకు రండని కోలు తాగమన్నారని మళ్ళీ దాన్ని ఇరగమరగ జోపిండట. గింత దుమానమ కథ పాడుగాని పనాడ కట్టబట్టిగా రెండు బీర్ సీసాలు వేస్ట్ చేసుకున్నది.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.